ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము 5 గురువారాల పాటు గనక ఈ విధంగా ఆచరించారు అనంటే lakshmi kataksham కలుగుతుంది, దారిద్ర్యం నాశనం అయిపోతుంది. తప్పనిసరి పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకునే కూడా ఏమీ చెప్పట్లేదండి, చాలా సింపుల్ పరిహారాలే తెలియజేసేది. దానికన్నా 5 గురువారాల పాటు అరటి చెట్టు కింద, ఒకవేళ మాకు అరటి చెట్టు లేదు మేము అపార్ట్మెంట్లో ఉంటామంటే ఒక చిన్నది అరటి పిలక తీసుకోండి, వేయండి. అయ్యో అది పెద్దగా అవుతుంది, కాయలు కాస్తే ఎట్లా, అంత డీప్గా ఏం ఆలోచించద్దు. ప్రస్తుతం మనకు పూజా పర్పస్ ఇంపార్టెంట్ కాబట్టి అరటి చెట్టుకి, ఎందుకంటే అరటి చెట్టుకి పూజా ప్రాసెస్ అనేటువంటిది చాలా సందర్భాల్లో తెలియజేశాను. వివాహం లేట్ అవుతున్నటువంటి వారికి సకాలంలో వివాహం జరుగుతుందని కూడా తెలియజేశా. అది వాళ్ళు కూడా ఆచరించవచ్చు. ధనానికి లోటు లేకుండా ఉంటుంది, దారిద్ర్యం నాశనం అవుతుంది, వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి సకాలంలో వివాహం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పి ఈ చిన్న పరిహారం చేయండి. 5 గురువారాల పాటు ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేటువంటిది ఫస్ట్ అరటి చెట్టు కింద అది పెట్టించండి. ఎందుకంటే కొంతమంది మరి తొట్టిలో కూడా పెడతారు, భూమిలోనే పెట్టాలంటే కొంతమంది ప్లేస్ ఉండకపోవచ్చు. ఫ్లాట్స్ లో ఉన్న వాళ్ళు మామూలుగా తొట్టిలోనే పెడతారు. అలా పెట్టి దాని కింద చక్కగా దీపారాధన అనేది చేయండి. ముందు కాస్త శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు వేసి దానిపైన దీపారాధన అనేది ఆవు నెయ్యి వేసి చేయండి. ఆ తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబుతోటి అరటి మొక్క మొదట్లో నీళ్లు పోయండి. దీనివల్ల చక్కని ఆరోగ్యం కూడా కలుగుతుంది నాన్న. ఎవరైనా సరే కుటుంబంలో అనారోగ్యంతో గనక బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉండి ఉంటే ప్రతి గురువారం కూడా ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అరటి మొక్క మొదట్లో గనక పోస్తే చక్కని ఆరోగ్యవంతులవుతారు సుమా. దానికి కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది, అరటి మొక్కకి నీరు పోయటము అనేటువంటిది. అలాగే మీరు చేయాల్సింది ఆ రోజున ఇలా దీపారాధన అనేది చేసిన తర్వాత వడపప్పు పానకము ఈ రెండు నైవేద్యం పెట్టండి అరటి మొక్కకి. మీరు వీలైతే ఒక పూలదండ అరటి మొక్కకి వేయండి, చాలా మంచిది. సహజంగా ఏవైనా సరే ఒక 2 మంత్రాలు అనేటువంటి చదువుకుంటారు ఎవరైనా సరే. కనీసం శుక్లాంబరధరం చదువుకోవటం, లక్ష్మీ క్షీర సముద్రరాజ శ్రీం శ్రీగధామిశ్రీం అది చదువుకుంటారు, లేదా ఓం నమో నారాయణాయ అనుకుంటారు. ఏదైనా మంత్రము అనేటువంటిది ఒక 2-3 మంత్రాలు నోటికి వచ్చి ఉంటే చక్కగా చదువుకొని వడపప్పు పానకము నైవేద్యం పెట్టండి. మీరు చేయాల్సిందల్లా అంతే. మామూలుగా ఒక హారతి కర్పూరం బిళ్ళ వెలిగించండి. ఈ విధంగా 5 గురువారాల పాటు చేయండి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు కూడా పోయండి. గురువారం రోజున పూజా ప్రాసెస్ ఇంపార్టెంట్. అలా చేశారంటే అతి త్వరగా వివాహం జరగాల్సిన వాళ్ళకి వివాహం జరుగుతుంది, అనారోగ్యంతో బాధపడేటువంటి వారికి చక్కని ఆరోగ్యం చేకూరుతుంది, lakshmi kataksham అనేది కలుగుతుంది, దారిద్ర్యం నాశనం అయిపోతుంది, మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఇలా ఏంటంటే కుటుంబంలో సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. అందుకోసం ఈ అరటి మొక్కకి ఈ విధంగా పూజా ప్రాసెస్ అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది. 5 గురువారాల పాటు చేయండి నాన్న, చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.